Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి.
వసంత్ వాళ్లు ప్రేమ నివాసం చేరుకునేసరికి అర్ధరాత్రి పదకొండయింది. కారు దిగబోతూ వసంత్ శిశిర వంక చూడగా ఆమె ఇంకా నిద్రపోతూనే కనిపించింది. కారు శబ్దం వినపడగానే లోపల నుండి రేష్మ కంగారుగా బయటకు రాగా ఆమెను అక్కడ చూసి షాక్ అయ్యాడు అలీ. రేష్మ, నువ్వేంటిక్కడా అని అతడు అడుగుతుండగా వసంత్, కిషోర్లు ఆమె వంక అయోమయంగా చూశారు. రేష్మ బిక్కముఖం వేసి చెవులు పట్టుకుని సారీ అని మెల్లిగా అంటుండగా ఆమె వెనుకే వచ్చి వారి ముందు నిలబడింది ఒక రూపం. అది చూసిన ముగ్గురు గుటకలు మింగగా మొదటగా తేరుకున్న వసంత్, అమ్మా మీరేంటిక్కడా, ఎప్పుడొచ్చారు అంటూ చాలా సాధారణంగా అడిగాడు. భానుమతి తననే సూటిగాను కోపంగా చూస్తూ నిలబడేసరికి ఆమెకు విషయం తెలిసిపోయింది అని అర్థమై ఆమె దగ్గరకు వెళ్లి హత్తుకున్నాడు. భానుమతి అతన్ని విడిపించుకుని పైనుంచి కింది వరకు వసంత్ను తడిమి చూసింది. అతడికి ఏవైనా గాయాలయ్యాయేమో అనేది ఆమె కంగారు. ఆమె ముఖంలో కోపం కనిపిస్తున్నప్పటికీ ఆమె కళ్లల్లో తల్లిగా పిల్లల క్షేమం పట్ల కంగారు, భయం కనిపిస్తున్నాయి. వసంత్ నవ్వి ఆమెను దగ్గరకు తీసుకుని, నాకేం కాలేదమ్మా, నేను బాగానే ఉన్నాను చూడు అని సర్దు చెప్పాడు. ఆమె అతన్ని కన్నీళ్లతో చూస్తూ, ఇంత జరిగితే నా దగ్గర దాస్తావా, అసలేమనుకుంటున్నారా మీరు? వీడంటే అడవిలో ఉండి చెప్పలేకపోయాడు, మీ సంగతేంట్రా, వాడి కోసం వెతుకుతూనే ఉన్నారు కదా, ఒక్క మాట చెప్తే ఏమైంది అంటూ దగ్గరికొచ్చి నిలబడిన అలీ కిషోర్ల చెవులు పట్టుకొని అడిగింది. కిషోర్ నొప్పికి అరుస్తూనే, ఇందుకే చెప్పలేదమ్మా, వాడు క్షేమంగా నీ ముందుకొచ్చి నిలబడితేనే ఇంతలా బాధపడుతున్నావు, ఇంకా వాడు కనిపించట్లేదని చెబితే ఇంకేమన్నా ఉందా, అందుకే చెప్పలేదు అని అన్నాడు. భానుమతి వారి వంక అలిగినట్లుగా చూస్తూ, పోండ్రా, మీకు నేనంటే అస్సలు లెక్కలేదు, నన్ను అసలు మీరు పట్టించుకోవట్లేదు, నేను వెళ్ళిపోతున్నాను, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటూ ఇంటి బయటకు నడవబోయింది. ముగ్గురు మూడు వైపులా ఆమెకు అడ్డుగా నిలబడి, ప్లీజ్ అమ్మా, నీకోసమే చెప్పలేదు, సరే ఇంకెప్పుడు ఇలా చెయ్యము, ఈ ఒక్కసారికి వదిలేయమ్మా అంటూ బ్రతిమిలాడటం మొదలుపెట్టారు. రేష్మ కూడా వారితో కలిసి, ఈ ఒక్కసారికి వదిలేయండి ఆంటీ, అయినా కేవలం అడవిలో తప్పిపోయారు అంతే కదా, రెండు రోజులు కాకపోతే నాలుగు రోజుల్లో వచ్చేసేవారు, అంత ప్రమాదకరమైనది ఏం కాదు, ఇకపై అందరూ జాగ్రత్తగా ఉంటారులేండి అని బ్రతిమిలాడింది. ఆమె మాటలతో భానుమతికి పూర్తి విషయం తెలియదని అర్థం చేసుకుని రిలాక్స్ అయ్యారు ముగ్గురు. వారి వాడిపోయిన ముఖాలను చూసి జాలేసి, ఈ ఒక్కసారికే, ఇకపై ఇలాంటిది జరిగిందని తెలిస్తే బాగోదు చెప్తున్నా అంటూ వేలు చూపించి మరీ ముగ్గురిని హెచ్చరించింది భానుమతి. చిన్నపిల్లల్లా ఆమె మాటకు సరేనంటూ తలలాడించారు ముగ్గురు. సరే పదండి, ఎప్పుడనగా తిన్నారో ఏమో, నేను మీకు భోజనం పెడతాను, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అంటూ వారితో కలిసి ఇంట్లోకి నడిచింది ఆమె. ఆమె ఇంట్లోకి వెళ్లడమే ఇంతకీ శిశిరెక్కడన్నయ్యా అని అడిగిన రేష్మ ప్రశ్నకు వారందరికీ శిశిర ఒకటి తమతో ఉండాలి అన్న విషయం గుర్తొచ్చింది. భానుమతి కూడా నిజమే కదా, శిశిరేది వసంత్ అని అడగడంతో కిషోర్ అలీలు అతడు ఏం చెప్తాడో చూద్దాం అన్నట్లు దిక్కులు చూస్తూ నిలబడ్డారు. ఇలా అయినా వారి మధ్య గొడవ ఏంటో వసంత్ చెప్తాడేమో అనేది వారి ఆశ. వసంత్ బయటకు చూసి శిశిరి ఇంకా కారు దిగలేదని అర్థం చేసుకున్నాడు. తీసుకొస్తాను అంటూ బయటకు వెళ్ళగా ఆమె ఇంకా నిద్రపోతూనే కనిపించి లేపాలనుకుంటూ భుజం తట్టాడు. ఆమె ఎంతకీ లేవకపోయేసరికి తప్పక రెండు చేతులతో ఎత్తుకుని లోపలికి తీసుకువెళ్లాడు. శిశిరను మోసుకొస్తున్న వసంత్ను చూసి శిశిరకు ఏమైందో అన్న కంగారుతో ముందుకు నడిచింది భానుమతి. ఆమెను కిషోర్ ఆపి నిద్రపోతుందిలేమ్మా, వాడు చూసుకుంటాళ్లే అని అనడంతో ఆమెకు కాస్త ఊరటగా అనిపించింది. వారంతా ఫ్రెష్ అయి రాగా భానుమతే స్వయంగా అన్నం కలిపి వారికి ప్రేమతో ముద్దలు నోటికి అందించింది. చాలా రోజుల తర్వాత అంత మంచి అవకాశం రావడంతో ఒకరితో ఒకరు పోటీ పడుతూ ముగ్గురు భోజనం ముగించారు. భోజనం తర్వాత అలీ రేష్మతో నీతో మాట్లాడాలి, ఒకసారి ఇలారా అంటూ పిలవగా భానుమతి అందుకు సమాధానమిస్తూ ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకోండి, తను నాతోనే ఉంటుంది, వెళ్ళి బుద్ధిగా పడుకో అని అనడంతో విస్తుపోయి చూశాడు అలీ. అతని ముఖం చూసి ముసిముసిగా నవ్వుకుంది రేష్మ. అసలు రేష్మ భానుమతికి విషయం ఎందుకు చెప్పిందో అడగాలని అనుకున్నాడు అలీ. ఆ విషయం రేష్మకు కూడా తెలుసు. కానీ భానుమతి వారికి పెళ్లి కాలేదని ఆ సమయంలో బయటకు పంపడం ఇష్టం లేక అలా అంది. ఉడుక్కుంటూ మూతి తిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అలీ. అందరూ ఎవరి గదులకు వారు వెళ్ళిపోగా నిర్మలను అడిగి శిశిర కోసం ప్లేట్లో భోజనం పెట్టుకుని గదికి తీసుకువెళ్లాడు వసంత్. ఇంట్లో అందరూ ఉన్న కారణంగా శిశిరను అతడు తన గదిలో పడుకోబెట్టాడు. అతడు గదికి వెళ్లేసరికి ముడుచుకుపోయి నిద్రపోతూ కనిపించింది ఆమె. పళ్ళెం బల్లపై పెట్టి ఆమెను తట్టాడు వసంత్. ఆమె కదల్లేదు. తప్పక శిశిరా లే, భోజనం చేద్దుగాని అంటూ నాలుగైదు సార్లు ఆమెను బలంగా కదపడంతో ఆమెకు మెలకువ వచ్చింది. గత రెండు రోజులుగా సరైన నిద్ర లేకపోవడంతో ఆమెకు ఇవాళ బాగా నిద్ర పట్టేసింది. కళ్ళు తెరవగానే ఎదురుగా వసంత్ కనిపించి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దువుగాని అని వసంత్ చెప్పగానే ఆమెకు అయోమయంగా అనిపించింది. అది కలా లేక నిజమా అన్న అనుమానం కలిగింది. లేదంటే అంత కోపంలో ఉన్న వసంత్ తనతో మాట్లాడటమేంటి? ఇలా ఆలోచిస్తూనే వెళ్లి ముఖం కడుక్కొని వచ్చింది శిశిర. అప్పటికే ఆమె వసంత్ గదిలో ఉన్నట్లు ఆమెకు అర్థమైంది. ఆమె రావడమే వసంత్ స్పూన్తో ఆమెకు భోజనం నోటికి అందించాడు.
తడబడుతూ నేను తింటాను అంటూ పళ్ళాన్ని తన చేతిలోకి తీసుకోబోయింది శిశిర. అతడు కోపంగా చూస్తూ పళ్ళాన్ని వదలకపోవడంతో బుద్ధిగా నోరు తెరిచింది. వసంత్ ఆమెకు నోట్లో ముద్ద పెట్టగా శిశిర ఆలోచిస్తూ తింటూ ఉంది. అప్పటికి కూడా ఆమెకు అది కలలానే ఉంది. రూఢీ చేసుకోవాలని తన చేతిని తానే గిచ్చుకుంది. నొప్పి పుట్టి ఆహ్ అని అరిచి వెంటనే నోరు మూసుకొని దిక్కులు చూసింది. ఆమెకు భోజనం పెడుతున్న వసంత్కు ఆమె చేసిన ఈ తింగరి పనికి నవ్వొచ్చింది. ఆమె ముందు నవ్వడం ఇష్టం లేక కంట్రోల్ చేసుకున్నాడు. ఆమెకు పూర్తిగా భోజనం పెట్టిన తరువాత ఫస్ట్ ఎయిడ్ బాక్స్ నుండి ఆయింట్మెంట్ తీసి ఆమె చేతిని పట్టుకున్నాడు వసంత్. శిశిర కంగారుగా చేతిని వెనక్కు లాక్కోగా బలవంతంగా చేయి పట్టుకుని ఆమె చేతికి ఆయింట్మెంట్ రాశాడు. ఇక మరో మాట మాట్లాడకుండా వెళ్లి మంచంపై ఒక వైపుకు తిరిగి పడుకుండిపోయాడు. అతడిలో అంత అకస్మాత్తుగా వచ్చిన మార్పుకు కారణమేంటో అర్థం కాక అతని వంక అయోమయంగా చూసింది శిశిర. ఆమెకు ఏమీ అర్థం కాక అలానే పడుకుని నిద్రపోయింది. ఉదయాన్నే మెలకువ వచ్చిన శిశిర ప్రక్కకు చూడగా వసంత్ గాఢ నిద్రలో ఉన్నాడు. సమయం గడియారంలో ఐదు గంటలు అని చూపించడంతో గబగబా ఆ గది నుండి బయటకు వచ్చి తన గదికి వెళ్లిపోయింది. శిశిర స్నానం చేసి సిద్ధమై ఆమె క్రిందికి వచ్చేసరికి వంటగదిలో కాఫీ పెడుతూ కనిపించిన మనిషిని చూసి షాక్ అయింది. తడబడిన మాటలతో అత్తయ్యా మీరు ఎప్పుడొచ్చారు అని అయోమయంగా భానుమతిని అడగగా ఆవిడ నవ్వుతూ నిన్ననే వచ్చాలే కాని ఏంటి ఇంత పొద్దున్నే లేచి సిద్ధమయ్యావు అని అడగగా కాలేజ్కి వెళ్ళాలి కదా, ఇప్పటికే రెండు రోజులు సెలవులు పడ్డాయి అంటూ వంటకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ చెప్పింది శిశిర. అలసిపోయి కనిపిస్తున్నావు, విశ్రాంతి తీసుకోవాల్సింది కదా అని భానుమతి అన్నప్పుడు రాత్రి బాగానే నిద్ర పట్టింది అత్తయ్య, అది చాలు అంటూ వంట పని మొదలుపెట్టింది శిశిర. వంట చేస్తున్నప్పుడు భానుమతి వల్లనే వసంత్ తగ్గి తనతో మాట్లాడుతున్నట్టు అర్థమై మౌనంగా ఉండిపోయింది. తన పనులన్నీ పూర్తి చేసుకునేసరికి కాలేజీకి ఆలస్యమవుతూ ఉండటంతో పాలు మాత్రం తాగి తన బ్యాగ్ అందుకొని పరుగులాంటి నడకతో బయటకు నడిచింది. ఆమె కార్ ఎక్కుతుండగా కిషోర్ వసంత్లు జాగింగ్ చేస్తూ ఇంట్లోకి రావడం గమనించింది. వసంత్ ఆమె వంక అసహనంగా చూడగా కిషోర్, ఏంటి సిస్టర్ ఉదయాన్నే ఎక్కడికి ప్రయాణం అని ప్రశ్నించాడు. శిశిర వారిద్దరి వంక ఒకసారి చూసి కాలేజ్ కన్నయ్య, ఇప్పటికే సెలవులు పడ్డాయి కదా, వెళ్ళొస్తాను అంటూ కారులో కూర్చుంది. కిషోర్ ఇంట్లోకి వెళ్ళిపోగా వసంత్ డ్రైవర్కు ఏదో సైగ చేయడంతో అతడు కార్ దిగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శిశిర అర్థం కాక బయటకు చూడగా వసంత్ తననే చూస్తుండటం కనిపించి, ప్లీజ్ వాసుగారు ఇప్పటికే రెండు రోజులు సెలవులు పడ్డాయి, కనీసం ఇన్ఫార్మ్ కూడా చేయలేదు నేను. డ్రైవర్ని రమ్మని చెప్పరా? బ్రతిమిలాడుతూ అడిగింది. ఏం అవసరం లేదు, రెండు రోజులు విశ్రాంతి తీసుకొని వెళ్ళు. నువ్వు వెళ్ళకపోతే అక్కడ కొంపలేం మునగవు విసుగ్గా వసంత్ అనడంతో, అమ్మో ఇంకో రెండు రోజులా కష్టం అని తన మాటలు పూర్తి చేయకముందే కార్ దగ్గరకు వచ్చిన వసంత్, నువ్వు దిగి ఇంట్లోకి వెళ్తావా లేదంటే నేను దించి తీసుకెళ్ళనా? సూటిగా పదునుగా చూస్తూ అడగడంతో ఏం చెయ్యలేక ఉడుక్కుంటూ లోపలికి నడిచింది శిశిర. కాలేజీకి వెళ్తాను అన్న శిశిర వెనక్కు రావడం చూసి, ఏంటి కాలేజీకి వెళ్ళలేదా? భానుమతి కిషోర్ల నోళ్ల నుండి ఒకేసారి వచ్చింది ప్రశ్న. శిశిర తల అడ్డంగా ఊపుతూ వసంత్ వంక చూసి తన గదికి వెళ్లిపోయింది. ఆమె చూపుతోనే వసంతే స్వయంగా ఆమెను వెళ్ళనివ్వలేదని అర్థమై నవ్వుకున్నారు ఆ ఇద్దరు. గదిలోకి వెళ్లిన శిశిర బుంగమూతి పెట్టుకుని, అత్తయ్య వాళ్లు ఉన్నారని నాతో మాట్లాడుతున్నారు కానీ లేకపోతే మాట్లాడేవారే కాదు. అయినా నేను కాలేజీకి వెళ్తే ఆయనకి ఇలా నాతో మాట్లాడుతూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కదా, వెళ్ళనివ్వకుండా ఆపేశారు. ఇప్పుడిక్కడుండి నేను మాత్రం ఏం చెయ్యాలి? అవతల అటెండెన్స్ పోతుంది. ఛా, మంచమెక్కి కూర్చుంటూ అనుకుంది శిశిర. అప్పుడే ఉమతో మాట్లాడి చాలా రోజులు అవుతుందని గుర్తొచ్చి గబగబా తన ఫోన్ చేతిలోకి తీసుకుంది. రాత్రి కూడా వస్తూ వస్తూనే నిద్రపోయిన కారణంగా ఆమెకు ఇంట్లో ఏం జరిగిందో కూడా తెలియదు. ఫోన్ తెరిచేసరికి ఉమ నుండి గత మూడు రోజులుగా చాలా మిస్డ్ కాల్స్తో పాటు మెసేజ్లు కూడా ఉండటం గమనించింది. వెంటనే ఉమకు ఫోన్ కలపగా అవతల ఫోన్ ఎత్తిన ఉమ తన విసుగునంతా చూపిస్తూ ఫోన్లోనే బాగా తలంటేసింది. ఆయాసపడుతూ అర నిమిషం ఆగిన ఉమతో, అయ్యిందా నీ అష్టోత్తరం? అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా అలా తిట్టేస్తావేంటి అని అంది శిశిర. ఏం జరిగిందో తమరు చెబితే కదా నాకు తెలుస్తుంది. అయినా ఆ రేష్మ వచ్చిందిగా, ఇక నేనెందుకు గుర్తొస్తాలే నీకు అని చిన్నబుచ్చుకుంటూ అంది ఉమ. మహాతల్లి, ఆపుతావా నీ గోల, నేను చెప్పేది విను అంటూ తమపై దాడి జరిగిన విషయాన్ని దాచి తప్పిపోయినట్లు అలా రెండు రోజుల పాటు అడవిలోనే ఉండి నిన్ననే బయటపడినట్లు చెప్పుకొచ్చింది శిశిర. ఇవాళ కాలేజ్కొద్దామని సిద్ధమయ్యానో లేదో వాసుగారు ఆపేశారు కాబట్టి ఇవాళ కూడా నేను కాలేజ్కి రావట్లేదు అని నీరసంగా చెప్పింది శిశిర. అంతా విన్న ఉమా మంచి పని చేశారు, లేదంటే నిన్నటిదాకా అడవులంట తిరిగి కనీసం విశ్రాంతి తీసుకోకుండా కాలేజ్కి రావాలనుకుంటున్నావా? అయినా నువ్విక్కడికొచ్చి పొడిచేదేం లేదులే, ఇంకా ఎవడూ క్లాసులోకి రావట్లేదని ప్రొఫెసర్లు క్లాసులు నాలుగు రోజులు పోస్ట్పోన్ చేశారు, ప్రశాంతంగా విశ్రాంతి తీసుకొని రా అని చెప్పింది ఉమా. వామ్మో, అప్పటిదాకా ఇంట్లో ఉండటం నా వల్ల కాదు, బోర్ కొడుతుంది, కనీసం రూమ్కైనా వస్తాను అన్న శిశిరతో ఇక్కడ మాత్రం బోర్ కొట్టదా ఏంటి అని అడిగింది ఉమా.
అప్పుడే శిశిర గది తలుపు ఎవరో కొట్టడంతో ఉండవే ఎవరో వచ్చినట్లున్నారు అంటూ వెళ్లి తలుపు తీసిన శిశిరకు ఎదురుగా నిర్మల కనిపించింది. శిశిరతో, సార్ మిమ్మల్ని సిద్ధమై క్రిందికి రమ్మన్నారు మేడం, బయటకు వెళ్ళాలి అని చెప్పారు అని అనడంతో నన్నా ఆశ్చర్యపోతూ అడిగింది ఆమె. అవును మేడం అని నిర్మల చెప్పగా ఆశ్చర్యపోతూనే సరే వస్తున్నాను, మీరు వెళ్ళండి ఆంటీ అని నిర్మలకు చెప్పి ఉమతో సరే ఉమా, వాసుగారు పిలుస్తున్నారట వెళ్తున్నాను అంటూ మాట్లాడేసి ఫోన్ కట్ చేసింది శిశిర. కొంతసేపటి తర్వాత హాల్లో ఏవో ఫైల్స్ ముందేసుకొని చూస్తూ కిషోర్ కూర్చోగా అలీ రేష్మలు ఫోన్లో రీల్స్ చూస్తూ ఉన్నారు. కాలింగ్ బెల్ శబ్దానికి కిషోర్ అలీని లేవమనగా పోయి చూడరా అని చెప్పి రీల్స్లో తలకాయ పెట్టాడు అలీ. విసుక్కుంటూనే ఫైల్స్ బల్లపై పడేసి వెళ్లి తలుపు తెరిచిన కిషోర్ షాక్ అవుతూ ఇంకా పూర్తిగా తెరవని తలుపులను క్షణంలో అరవంతు సమయంలోనే విసురుగా మూసేశాడు. దేవుడా, ఫోన్ ఎత్తలేదని ఇంటికెవరైనా వచ్చేస్తారా, బుర్రలేని పనులు అని తల కొట్టుకుంటూ ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంతకీ కిషోర్ ఎందుకు అంత టెన్షన్ అవుతున్నాడు? అక్కడికి వచ్చిన వ్యక్తి ఎవరు? శిశిరను వసంత్ ఎందుకు పిలిచాడు? వారు ఎక్కడికి వెళ్ళబోతున్నారు? వసంత్లో వచ్చిన మార్పు నిజమా లేక నటనా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.